హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఇదిగోండి మాది ఈరోజు కొత్తిమీర రైస్ అండి. ఎందుకంటే నాన్ వెజ్ తినాలనిపించింది ఈరోజు. కానీ ఇవాళ అమావాస్య, నేను నాన్ వెజ్ తిననండి. శుక్రవారం, మంగళవారం అలాంటి వారాలు ఏమి చేయను నేను. కానీ ఒక అమావాస్య రోజున మాత్రం నేను నీసు తినండి. శనివారం మాత్రం గుడ్డు తిన్నాం. తర్వాత ఏంటంటే ఇంకా ఆ అమావాస్య రోజున వండిన అన్నం కూడా మనం బయట పడేయకూడదంటండి. ఒక పంతులు గారు చెప్పారు. మనం సద్దన్నమైనా మళ్ళీ తెల్లారి పెరుగులో పెట్టుకుని తినేయాలి ఫ్రెండ్స్, లేదా తక్కువ వండుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మాది కొత్తిమీర రైస్ చేసుకున్నాను నేను. కొత్తిమీర రైస్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను తింటున్నాను. ఇదిగోండి, ఏం లేదు ఫ్రెండ్స్ ప్రాసెస్. కొత్తిమీరను పచ్చిమిరపకాయలు మనం మిక్సీ పట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అది వేయించుకొని తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీడిపప్పు, ఇంకా మామూలుగా ఉంటే కనుక పల్లీలు ఇవన్నీ వేసుకోవచ్చు. అవి ఇంట్లో లేవు. ఓన్లీ కరివేపాకు, ఎండుమిరపకాయలు తాలింపులు వేసాను. అల్లం పేస్టు, మసాలా కొంచెం వేసాను, అల్లం పేస్ట్ కొంచెం వేసాను. ఇంక అంతే ఫ్రెండ్స్. Okay friends, bye.